ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో పత్తి అమ్మకాలు నిలిచిపోయాయి. మార్కెట్కు భారీగా పత్తి వాహనాలు వచ్చి చేరే. అయితే పత్తి లోడ్ భారీగా రావడంతో కాంటా నిలిపివేశారు అధికారులు. మార్కెట్లోకి భారీగా పత్తి వాహనాలు వచ్చాయి. అయితే అధికారులు పత్తి కొనుగోలు చేయాలని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
नहीं, हमारा डीजल नहीं लगता, हमारा टोलगेट नहीं लगता, नहीं
ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో పత్తి అమ్మకాలు నిలిచిపోయాయి. పత్తి లోడ్తో వాహనాలు భారీగా మార్కెట్కు తరలి రావడంతో అధికారులు కాంటాను ఆపేశారు. దీంతో మార్కెట్లో వందలాది పత్తి వాహనాలు నిలిచిపోయాయి. అధికారులు వెంటనే పత్తి కొనుగోలు చేయాలని రైతులు ఆందోళన చేస్తున్నారు.
अभी चल रहा ना साहब, ड्राइवर किन्नर की तनख्वाह अपना समझो।
ట్రేడ్ యూనియన్స్, లారీ యజమానుల మధ్య వాహనాల అద్దె వివాదంలో పత్తి కొనుగోళ్లు నిలిచిపోయాయి. అయితే సమస్యను పరిష్కరించేందుకు ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ ప్రభుత్వ అధికారులు ఇరు వర్గాలతో చర్చలు జరిపారు. రైతులను ఇబ్బంది పెట్టకుండా వెంటనే పత్తి కొనుగోలు ప్రారంభించాలని ఎమ్మెల్యే అధికారులను కోరారు. అయితే వాహనాలు అద్దె వివాదంతో పాటు ఇతర సమస్యలను ప్రభుత్వం అధికారులు పరిష్కరిస్తారని ఎమ్మెల్యే ఇరు వర్గాలకు నచ్చచెప్పారు.
अभी चल रहा ना साहब, ड्राइवर किन्नर की तनख्वाह अपना समझो।
ఒక ట్రేడర్లకు సంబంధించినటువంటి జిన్నింగ్ ప్రెస్సింగ్ వాళ్ళకు సంబంధించిన ట్రాన్స్పోర్ట్ విషయంలో కొంత గొడవ జరిగింది. ట్రేడర్లు అదేవిధంగా ఈ జిన్నింగ్ ప్రెస్సింగ్ వాళ్ళ ఓనర్ల వాదన ఏంటంటే, ఇప్పుడు ఉన్నటువంటి మార్కెట్ రేటు ప్రకారం లారీల రెంట్ ఏదైతే కిరాయి ఉన్నదో బయట నుంచి వచ్చేటటువంటి లారీల కిరాయి తక్కువగా ఉన్నది, ఇక్కడ లోకల్గా ఎక్కువ డిమాండ్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని ట్రేడర్ల ఆరోపణ. అక్కడ ఉన్నటువంటి లారీ ఓనర్లు అదేవిధంగా మిగతా డ్రైవర్లు వాళ్ళు చెప్పే వాదన ఇంకో రకంగా ఉంది. స్థానికంగా మాకు కూడా ప్రయారిటీ ఇవ్వాలన్నటువంటి వాదన వాళ్ళది ఉన్నది. సమస్య ఏదైనా రైతులకు ఇబ్బంది కలగద్దని జిల్లా యంత్రాంగానికి చెప్పడం జరిగింది. ట్రేడర్లని అదేవిధంగా లారీ అసోసియేషన్ వాళ్ళందరినీ కూడా మాట్లాడి ఇమీడియట్ గా మార్కెట్ స్టార్ట్ చేయాల్సిందిగా ఆ ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలను జిల్లా యంత్రాంగం పరిష్కారం చేస్తుందని చెప్పిన.